చికెన్ కర్రీ అంటే హైదరాబాద్ కిచెన్లో ఎప్పుడూ హీట్ ఐటెం. చికెన్ కర్రీ అంటే కేవలం టేస్ట్ కాదు, మన బాడీకి పవర్ కూడా. వంద గ్రాముల చికెన్ బ్రెస్ట్లో ముప్పై గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే జిమ్లో డంబెల్ కన్నా ప్లేట్లో చికెన్ బలం ఎక్కువ అండి. దీనికోసం మొదటిగా ఆనియన్, మిర్చి, వన్ టమాటో, పచ్చి కొబ్బరి అన్ని మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకుంటే అంతే అండి. ఇప్పుడు మన పర్ఫెక్ట్ కడాయి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. తిన్నాక ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అడగాల్సిందే, హోటల్ అడ్రస్ చెప్పురా.